వందే సర్వగతం దయామృతం వందే విష్ణుమాపహం వందే విప్రసురాజామికమలం వందే భగాక్షాపహం వందే భక్తజనాశ్రయం వందే శివం శంకరం వందే మంగళరాజరాజేంద్రం వందే సురాధీశ్వరం వందే శంకరమప్రమేయం వందే మహాద్వేషిణం వందే పుండరీకాక్షం.
ఇట్రా ఇట్రా.
ఈ చిన్నడుపూరు గ్రామం ఇలవెలుపు కృష్ణ భగవాన్ అయినా ఈరోజు 4వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఈ వార్షికోత్సవానికి ఈరోజు పెద్దలు ఎవరైతే జీవీఎంసీ నగర మేయర్ అయినటువంటి హరివెంకట కుమార్ గారు, అలాగే పల్లా శ్రీనివాసరావు గారు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్లు 50 మంది వచ్చి ఈరోజు ఈ దేవుణ్ణి దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ ఆయురారోగ్యాలతో ఈ ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు ఏదైతే గవర్నమెంట్లు కూడా ఈ స్టీల్ ప్లాంట్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ప్రైవేట్ పరం చేస్తున్నారు, వీటిని మంచి బుద్ధితో ఈ గవర్నమెంట్లు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఆదుకొని ప్రజలకి ఇంకా మునుముందు మంచి సౌకర్యం కల్పించి ప్రజలను ఆదుకోవాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
Only 10 minutes. Only 10 minutes. Compare decision final. Argue చేసిన టీంకి ఒక పాయింట్ కట్ చేయడం జరుగుతుంది. చోడవరం కింద రెడీగా ఉండాలండి. బాబు బాజువాక టీం ఉన్నారు లేరా?
బాబు ప్లేయర్స్ కి వాటర్ ప్యాకెట్ తీసుకురావాలి, వాటర్ ప్యాకెట్ బస్తా తీసుకురావాలి. Organisers 2 point. Next match Chodavaram Kintali. Last 3 minutes.
బాబు నెక్స్ట్ మ్యాచ్ రెడీగా ఉండాలి.
అమ్మ బుర్ర పాడు చేసినదే.
ఆ కుర్రోడు దోస్తుంటే కుర్రోడు సైడ్ అయిపోండి కానీ
ఇప్పుడు వాళ్ళు తెగింతే అవుతుంది గేమ్. అయితే రాడు నా పోవడం చేయాలి ఇంకా. అలాగే
అవునా? అందులో ఒకడికి 15 సంవత్సరాలు లేవు.
దిబ్బిడి వర్సెస్ అనకాపల్లి.
5 10.
క్లాస్ కొట్టాలి గట్టిగా.
ఇప్పుడు ఆవులు నీళ్ళెత్తి
లాస్ట్ 1 మినిట్.
మోటార్ చేసినాడదే దానికి అట్లా రొమ్ముతో నీళ్ళెత్తారు. ఆ కారణం కూడా మేము చెప్పిన అలా తడుపుకుంటూ వెళ్తుంది. నీడైతే కరెక్ట్గా నోడింగ్ చేసి వెళ్ళాం. ఏడు గుర్రాల పందాలు లేవు, ఎన్ని పందాలు, పందిరి పందాలు, ఈ గురిపొద్దుల పందాలు.
ఎక్కడ
కోటపాడు ఉన్నది. నీడు గుర్రాల పందాలు ఇచ్చారు, ఎన్ని పందాలు.
బాబు నెక్స్ట్ మ్యాచ్ గాజువాక వర్సెస్ ఏపీ models రావాలి. మీకు ఓన్లీ 2 అనౌన్స్మెంట్స్ ఉంటాయి. 2 అనౌన్స్మెంట్స్ ఇక్కడ హాజరవ్వకపోతే వాకౌట్ చేయడం జరుగుతుంది.
ఇదిగో అక్కడ ఇప్పుడు
Gajuwaka versus AP model school captains ఇక్కడ రెండు ఫస్ట్.
వీళ్ళు రండ్రా.
గాజువాక కెప్టెన్ రావాలి. రెడీ. ఆడియన్స్ అందరికీ దూరం జరగాలి.
మరి ఇది కొట్టాడా బాగుంది కదండి, మళ్ళీ వాళ్ళు చూడడం ఎందుకు?
మళ్ళీ ఇంకో నాకు చేస్తే నేను కూడా చెప్పాను.
కాదు, ఈయన కొట్టాడు కదా, పోవచ్చు కదా.
మరి ఈ నాకు చేసాను కావాలని
మళ్ళీ మారిపోతాను రా పోయినట్టు కోసం ఇది అయిపోను రా.
అనౌన్స్ చేయాలంటే మీరు చెప్పాలి నాకు. తిరుమల
ఇది బాగుంది అయిపోను.
చంద్రీపేట 18 పాయింట్స్, పోలేపల్లి.
బాబు ప్లేయర్స్ కి వాటర్ ప్యాకెట్ తీసుకురావాలి, వాటర్ ప్యాకెట్ బస్తా తీసుకురావాలి. ఆర్గనైజర్స్ 2 point. Next match Chodavaram Kintani. Last 3 minutes. Babu next match రెడీగా ఉండాలి. చోడవరం
ఇది అమ్మ బుర్ర పాటు చేసినదే.
ఇప్పుడు వాళ్ళు తెగింతే అవుతుంది గేమ్. అయితే రావడం నాకు పోవడం చేయాలి ఇంకా. అలాగే.
అందులో ఒకడికి 15 సంవత్సరాలు లేవు.
దర్శనానికి వస్తుంటాము. ఇక్కడ మనం ఏది అనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుందండి. అలాగే ఈ భార్యాభర్తల మధ్య ఎవరికైనా పిల్లలు లేకపోయినా ఇక్కడికి వచ్చి దర్శించి స్నానం చేసి ఇక్కడ దేవుని దర్శించుకుంటే పిల్లలు కూడా కలుగుతారని సాంప్రదాయం చాలా కొన్ని కొన్ని సంవత్సరాల నుండి. అలాగే రీసెంట్గా నేను ఒక కోరిక అనుకున్నానండి, మా అబ్బాయికి జాబ్ రావాలని. ఇక్కడికి వచ్చాక 1 మంత్ బ్యాక్ నేను ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే మా బాబు జాబ్ కూడా టీచర్స్ కంపెనీలో జాబ్ వచ్చిందండి. ఇలా చుట్టూ పరిసర ప్రాంతాలకే కాకుండా చుట్టుపక్కల తండాలు చాలా ఉన్నాయి, అడవి ప్రాంతాలు కూడా ఉన్నాయండి. వీళ్ళందరికీ ఇక్కడ పోతిరాజు బాబు అంటే చాలా నమ్మకం అండి. Thank you.
నేను విశాఖపట్నం జిల్లా రావుగరం మండలం కొత్తగూడ గ్రామానికి చెందిన వ్యక్తినండి. ఇక్కడ శివరాత్రి అనేసరికి 3 రోజులు కూడా అత్యంత ఘనంగా చేస్తారు. అందులో మొదటి రోజు, రెండవ రోజు కూడా విశేషమైన భక్తులు లక్షలాది వేలల్లో వస్తూ ఉంటారు. ఇక్కడ అన్న సమారాధన కూడా అత్యంత లక్షలాది మందికి ఏర్పాటు చేస్తారు. ఇక్కడ పోతురాజు బాబు చాలా ప్రసిద్ధమైన దేవుడిగా అందరూ కొలుస్తారు. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి కంపల్సరీగా. నాకు కూడా నెరవేరాయి. అందువల్ల ప్రతి సంవత్సరం నేను
మీరు ఎన్ని సంవత్సరాలు బట్టి ఇక్కడికి వస్తున్నారు లోపలికి?
దాదాపుగా ఒక 30 సంవత్సరాల నుంచి అండి.
మీరు అనుకున్న కోరికలు తీరాయండి ఏమైనా?
అవునండి, అవును, తీరితే సార్ కంపల్సరీగా.
నేను విశాఖపట్నం జిల్లా రావుగరం మండలం కొత్తగూడెం గ్రామానికి చెందిన వ్యక్తినండి. ఇక్కడ శివరాత్రి అనేసరికి 3 రోజులు కూడా అత్యంత ఘనంగా చేస్తారు. అందులో మొదటి రోజు, రెండవ రోజు కూడా విశేషమైన భక్తులు లక్షలాది వేలల్లో వస్తూ ఉంటారు. ఇక్కడ అన్న సమారాధన కూడా అత్యంత లక్షలాది మందికి ఏర్పాటు చేస్తారు. ఇక్కడ పోతురాజు బాబు చాలా ప్రసిద్ధమైన దేవుడిగా అందరూ కొలుస్తారు. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి కంపల్సరీగా. నాకు కూడా నెరవేరాయి. అందువల్ల ప్రతి సంవత్సరం నేను
మీరు ఎన్ని సంవత్సరాలు బట్టి ఇక్కడికి వస్తున్నారు లోవకి?
దాదాపుగా ఒక 30 సంవత్సరాల నుంచి అండి.
మీరు అనుకున్న కోరికలు తీరాయండి ఏమైనా?
అవునండి, అవును, తీరితే సార్ కంపల్సరీగా.
నమస్కారం. నా పేరు వంజరి గంగరాజు, చీమలపాడు గ్రామ పంచాయతీ సర్పంచ్ని. మరి గత 1వ తారీఖు నుంచి 2 అంటే 1వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు మా ప్రాంత కళ్యాణ ప్లవ ప్రాంత విలవేలిపైన శ్రీ కళ్యాణ పోతురాజు బాబు జాతర మహోత్సవాలు విజయవంతంగా ముగిశాయి. మరి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు, అలాగే పోలీస్ శాఖ, దేవాదాయ ధర్మాదాయ శాఖ, పంచాయతీరాజ్, R&B, irrigation అన్ని శాఖల అధికారులు, ఆ శాఖల అధికారుల యొక్క సహాయ సహకారాలతో మరి ఈ జాతర మహోత్సవం ఎంతో వైభవంగా జరిగింది. సుమారుగా అనకాపల్లి, నర్సీపట్నం డిపోల నుంచి 80 బస్సు సర్వీసులు వేశారు ఆర్టీసీ వారు. మరి వాళ్ళు కూడా చాలా విజయవంతంగా సర్వీసులను నడిపించారు. మరి పోతురాజు బాబు ఈ ప్రాంతానికి ఇలవేల్పే కాదు, సో శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం వివిధ జిల్లాల నుంచి వేల లక్షలాది మంది భక్తులు తరలి వచ్చారు. స్వామివారికి ఇక్కడ ముఖ్యంగా స్వామివారి మీద విశ్వాసం ఏంటంటే, ఎవరైనా సంతానం లేని వాళ్ళు ఈ ప్రాంతానికి వచ్చి పోతురాజు బాబుని దర్శించుకుంటే సంతానం కలుగుతుందని, సంతాన పోతురాజు బాబు అని ఒక పేరు నానుడి పూర్వం నుంచి కొనసాగుతుంది. అదే నమ్మకంతో మరి ఎంతమంది లక్షలాది మంది భక్తులు వచ్చారు. వాళ్ళు ఈ విశ్వాసంతో మరి అక్కడ రిజర్వేర్లో చూసుకుంటే రిజర్వేర్లో మంచిగా భక్తులు స్నానఘాటికలు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా ప్రశాంతంగా మరి ముఖ్యంగా మా ప్రాంత సిఏ గారు, మరి మా ఎమ్మెల్యే గారు, అలాగే ఎంపీ గారు, తర్వాత మా మండల నాయకులు ఎంపీపీ గారు రాజు గారు, జడ్పీటీసీ రమణమ్మ గారు, వాళ్ళ భర్త ఆదిమూర్తి గారు, అలాగే మహాలక్ష్మి నాయుడు గారు, మరి మా మండల శాఖ అధ్యక్షులు జగ్గారావు గారు, అలాగే డిసిఎంఎస్ డైరెక్టర్ గుమ్మడి సత్యదేవ గారు, వీళ్ళందరూ కూడా మరి ఎంతో విరాళాలు సేకరించి ఇక్కడ ఉన్నటువంటి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని చాలా చక్కగా రుచికరమైన భోజనాన్ని వడ్డించి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ ప్రాంత సర్పంచ్గా వాళ్ళందరికీ కూడా అధికారులు, అనధికారులు, నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వచ్చే సంవత్సరం కూడా దీనికి ఏమైనా పొరపాట్లు అంటే ఇప్పుడు జరిగినటువంటి కార్యక్రమాల్లో ఏమైనా లోటుపాట్లు ఉంటాయి అన్నీ సరిచేసుకొని భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరి మా విలవేల్పు పోతిరాజు బాబు ఆలయ అభివృద్ధికి కృషి చేయగలనని మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, నాయకులందరూ సహకారంతో, మరి ముఖ్యంగా మీడియా మిత్రులు అందరూ కూడా మంచిగా ఇక్కడ జరిగినటువంటి అన్ని విషయాలు రోజు రోజుకు అప్డేట్ చేస్తూ మాకు మంచి సూచనలు, సలహాలు ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సార్, ఒక ప్రశ్న అయితే,
చెప్పండి.
ఇంత ప్రాధాన్యత ఉన్నటువంటి ఈ లోవ, దానికి సంబంధించి చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ ఏవైతే క్వారీస్ ఉన్నాయో, క్వారీస్ వల్ల ఆ మొత్తం దాని యొక్క పొల్యూషన్ కానీ ఆ రాళ్ళ పిక్కలు కానీ వచ్చి ఏవైతే దీంట్లో నీరు వచ్చే దారులు ఉన్నాయో ఆ దారులన్నీ కప్పుపడుతున్న పరిస్థితిలో మరి దానికి మరి భక్తులు అందరూ కానీ ఇలా భక్తుల తరపు నుంచి మీరు కానీ ఏమైనా యాక్టివిటీ అని చేశారా?
మొదట ఎలక్షన్కి వెళ్ళే ముందే మా శాసనసభ్యులు ధర్మశ్రీ గారు ఆయా గ్రామాల్లోకి వెళ్ళి నేను శాసనసభ్యులు అవుతే ఈ క్వారీస్ అన్నీ కూడా ఆఫ్ చేస్తానని మాట ఇచ్చారు. మాట ఇచ్చిన పిమ్మట ఏదైతే ఎలక్షన్లో ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే మన విశాఖ జిల్లా కలెక్టర్ వారిని కలిసి ఆయన ఒక అర్జీ ఇచ్చారు, మెమోరాండం ఇచ్చారు, ఈ క్వారీలన్నీ ఆపమని. అప్పటి నుంచి ప్రజెంట్ దాంతోపాటు ఈ ప్రాంతంలో సోషల్ యాక్టివిటీ చేసినటువంటి అజయ్ కుమార్ గారు కానీ మా ఎమ్మెల్యే గారు కానీ అందరూ కూడా యాంటీ ప్రజెంట్ అయితే ఆ క్వారీలన్నీ కూడా మూతపడ్డాయని నేను చెప్పగలను.
Thank you.
నమస్కారం అండి టీవీ ఛానల్ వాళ్ళకి. నా పేరు గౌరీ అండి. ఈ కళ్యాణ్ పోతురాజు అండ్ పెద్దంటి అమ్మవారి టెంపుల్ చీమలపాడికి ఈ శివరాత్రి అనేది మేజర్ ఫెస్టివల్. సుమారు 1 లక్ష వరకు భక్తులు వస్తారండి. దీనికి సంబంధించి ఈవో వసంత్ గారు ప్లస్ నేను సిఎఫ్ఓ గారు ఈ అరేంజ్మెంట్స్, ఈ షామియానాస్ ఇవి అన్నీ కూడా మేము అరేంజ్ చేసామండి. వాటర్ సప్లై అది, అలాగే శానిటేషను, పందిళ్ళు, భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్నీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. డ్యామ్ దగ్గర కూడా స్నానాలు చేసే దగ్గర కూడా మేము ఈ లేడీస్ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వాటికి రూమ్స్ అవి కూడా అరేంజ్ చేయడం, టెంపరీ రూమ్స్ అవి అరేంజ్ చేయడం కూడా జరిగింది. డ్యామ్లో ఎవరు ఎటువంటి ప్రమాదవశాత్తు ఏమీ జరగకుండా స్విమ్మర్స్ని, బోట్స్ని వాటిని పెట్టడం, బార్కెట్స్ కట్టడం అవి కూడా జరిగిందండి. ఈరోజు ఫెస్టివల్ అయిపోయిందండి, 3 డేస్ ఫెస్టివల్. రేపు హుండీ ఓపెనింగ్ ఉందండి, రేపటితో లాస్ట్ అండి. ఇది 3 డేస్ ఫెస్టివల్ అండి. ఎవ్రీ ఇయర్ కూడా శివరాత్రికి ఇది మేజర్ ఫెస్టివల్ అండి. భక్తులందరూ కూడా ఈ కళ్యాణ్ పోతురాజు అంటే చాలా నమ్మకం అండి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతారని, ఎవరేం కోరుకున్నా జరుగుతుంది అని ఈ వీళ్ళందరికీ కూడా చాలా ప్రగాఢ నమ్మకం. సో అది కారణంగా చాలా మంది భక్తులు ఇక్కడికి దూర దూరాల నుంచి కూడా, వేరే ఊర్ల నుంచి కూడా రావడం జరుగుతుందండి.
ఒక ప్రశ్న అండి, కళ్యాణ్ లావా చుట్టుపక్కల సంబంధించి ఏదైతే క్వారీస్ ఉన్నాయో ఒక క్వారీల వల్ల ఈ మొత్తం అంతా కాలువలు మొత్తం కప్పు పడిపోయి దీనికి ఏదైతే వాటర్ వస్తుందో దీనికి ఆ వాటర్ అంతా బ్లాక్ అయ్యే పరిస్థితి ఉంది. దీని మీద మీరు ఏమైనా ఆలోచన?
అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అండి, వాళ్ళు చెప్పాలి. మా వరకు మేమైతే అరేంజ్మెంట్స్ ఎటువంటి అసౌకర్యం లేకుండా చేసాం. అది మీరు అడిగిన ప్రశ్నకైతే ఇరిగేషన్ వాళ్ళు జవాబు చెప్పాలండి.
పొద్దుకుంటే ఒకడు ముద్దుగున్నావంటాడు, సన్నా సన్నంగుంటే ఒకడు సరదా పడిపోతుంటాడు. పొద్దు కాదు సన్నం కాదు వంపు.
ఆగుతుంటాను, ఇప్పుడే కవర్ కానీ.
ఏమ్మా, భోజనం అయిపోయిందా?
అటుగా చూడు.
ఇటు రాదులే. అక్కడికి వెళ్ళి చూడాల్సింది. చూడు చూడు.
Clap clap.